Telangana జల హక్కులు కాపాడటంలో సక్సెస్ అయిండు రేవంత్ అన్న. బనకచర్ల ప్రాజెక్టు చర్చకు రాకుండా చేసిండు. గదేంది మా పార్టీ వాళ్ళు నెగిటివ్ గా ప్రచారం చేస్తుర్రు? ఇక మీ పెద్ద దొర చేపల పులుసు తిని రాయలసీమకు నీళ్లిస్తా అన్నాడు. ఆయన హయాంలోనే ఆ ప్రాజెక్టు సిద్ధమైన జగన్తో లాలూచీ పడ్డాడు. అందరూ ఆయన లెక్కనే చేస్తారనుకుంటారు. సీఎంల మీటింగ్లా బనకచర్ల ప్రాజెక్టు చర్చకు రాలేదంటే ఇక ఆ ప్రాజెక్టుపై ఏ చిన్న మార్పు వచ్చినా అది అనధికారమే అవుతుంది కదా. అంటే మావోడి లెక్క ఏపీకి నీళ్ళిచ్చి రాలేదా? ఈ CM Revanth reddy అట్టాంటోడు కాదు. రెండు రాష్ట్రాల జల వివాదాలకు సంబంధించి కమిటీ కూడా ఏర్పాటు చేసేలా చేసిండు. ఆ కమిటీలో రెండు రాష్ట్రాల అధికారులు, కేంద్ర అధికారులు కూడా ఉంటారు అన్నట్టు. ఆ అధికారుల్లో ఇంజనీర్లు, ఐఏఎస్ అధికారులు కూడా ఉంటారట. ఇక ప్రాజెక్టులు కట్టాలంటే అందరూ చర్చించినాకనే సాధ్యమవుతుంది కదా. అంతేకాదు, శ్రీశైలం ప్రాజెక్టు రిపేర్లు కూడా ఏపీ ప్రభుత్వమే చేయించేలా ఒప్పించిండు సీఎం సాబు. గత 10 ఏళ్లలో గిట్టాంటి చర్చలు ఎప్పుడు జరగలే. Telangana జల హక్కులు కాపాడడంలో రేవంత్ అన్న సూపర్ సక్సెస్ అన్నట్టు. ఇక అట్టయితే Telangana హక్కుల పరిరక్షకుడు రేవంతే అన్నట్టు.